ఓం నమస్తే. మనము పురాణాల్లో ఒక కథ వింటూ ఉంటాం. స్వర్గానికి అధిపతి అయిన ఇంద్రుని మీద రాక్షసులు మాటిమాటికి దాడి చేస్తూ ఉంటారు. అయితే అందులో చాలా శక్తివంతుడైన ఒక రాక్షసుని పేరే వృత్రాసురుడు. ఇతడు దాడి చేసినప్పుడు ఇంద్రుని యొక్క శక్తి సరిపోక అతడు ఓటమి అంచుల్లోకి చేరుతాడు. ఆ సమయంలో దేవతలంతా కలిసి వజ్రాయుధం అనే మహా అద్భుతమైన ఒక ఆయుధాన్ని తయారు చేసి అతనికి ఇస్తారు. ఆ ఆయుధం సహాయంతో అతడు అలవోకగా వృత్రాసురుని చంపేసి విజయాన్ని పొంది స్వర్గాన్ని మళ్ళీ రక్షిస్తాడు. ఈ విధంగా ఉన్న ఈ కథ అనేది వేద మంత్రాల్లోంచే పుట్టుకొచ్చిందని నా అభిప్రాయం. వేదాలని చదువుతూ ఉన్నప్పుడు ఋగ్వేదంలోని మొదటి మండలములోని 80వ సూక్తము, దీన్ని స్వరాజ్య సూక్తం అంటారు. ఇందులో ఉన్న 16 మంత్రాల యొక్క అర్థము చాలా అద్భుతంగా ఉంటుంది. అదేంటి అనంటే, మాతృరాజ్యం మీద అంటే స్వరాజ్యం మీద విదేశీ శత్రుముఖలు అంటే వృత్రాసురుడు దాడి చేసినప్పుడు రాజు అనబడే ఇంద్రుడు శతరూప వజ్రాయుధాన్ని ప్రయోగించి ఆ దుష్టులను అంతం చేయాలి. తద్వారా ఉత్పన్నమైన శక్తితో ఆ రాజు సమస్త భూమండలాన్ని ప్రభావితం చేయగలడు. అట్టి జితేంద్రియుడైన పురుషుడిని చూసి విశ్వజనులు కంపించిపోతారు. ఆ రాజులో దేవి గుణాలు ఓజస్సు నిండి మరింత శక్తివంతం అవుతాడు. అయితే ఈ సూక్తానికి మరొక అర్థం కూడా ఉంది. ఇందులో దేవత ఇంద్రుడు, ఇంద్రుడు అని రాజుని అంటారు. మరియు మన శరీరంలో ఉండే ఆత్మకి కూడా ఇంద్రుడని పేరు. అయితే మన శరీరము కూడా ఇదొక రాజ్యం. ఇది పంచభూతాలతో తయారైన రాజ్యము కాబట్టి ఈ రాజ్యం మీద కూడా రకరకాల రాక్షసులు, క్రూర జంతువులు దాడి చేస్తూ ఉంటాయి. వాటన్నింటినీ తరిమేసి ఈ శరీరం అనే రాజ్యం మీద ఆధిపత్యం చెలాయించవలసిన వాడు ఆత్మ. కాబట్టి ఇతడు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. అందుకని ఈ సూక్తానికి ఈ రకంగా కూడా అర్థం చెప్పవచ్చు. శరీర రూప పృథివీపై అరిషడ్ వర్గాలు, విషయ వాసనలు అనే క్రూర జంతువులు దాడి చేసినప్పుడు ఆత్మ అనడి ఇంద్రుడు సోమపానం ద్వారా శక్తిమంతుడై వజ్రరూపమైన ఉపాసన అనడి ఆయుధం ద్వారా వాటిని హృదయ దేశము నుంచి తరలి కొట్టాలి. అప్పుడే అతడు వృత్రహ అవుతాడు. శరీర రూప నావను సక్రమ మార్గంలో నడుపుతూ అష్టైశ్వర్యాలను పొంది చతుర్విధ పురుషార్థాలు సాధింప సమర్థుడు అవుతాడు. ఇది స్వరాజ్య సూక్త సహిత బృహద్యజ్ఞం యొక్క అద్భుతమైన సందేశం.
ఓం సర్వం why పూర్ణం స్వాహ. ఓం हस्त बढ़ाओ हस्त बढ़ाओ शरण पड़ा तेरे। ओम जय जगदीश हरे। భవ్యాతి భవ్యమైన వేదములు జనించనీయందే, దివ్యాతి దివ్యులైన మహర్షులు పుట్టిరి నీలోనే. బంగారు తల్లివమ్మ రత్నగర్భ నీవమ్మ, రత్నగర్భ నీవమ్మ, ఆర్యావణి అమృతమయ రూపిణి. జయము జయము భారత జనని, జయము పరమ పావని.